First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
మరి ద్వాదశ రాశుల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందండి?
మనం మిథున రాశి కనుక చూసుకుంటేనండి, ఈ మాసం అంతా ఈ సంవత్సరం మనకి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అండి, ఈ సంవత్సరం అంతా వీళ్ళకి చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒక్క లైనే వీళ్ళకి సరిపోతుంది.
ఓకే, మధ్య మధ్యలో ఆటంకాలు
ఇంకంతే, ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా ఏమీ లేదు, అలానే సూపర్గా ఉన్నది ఏమీ లేదు. ఓవరాల్గా స్మూత్గా వెళ్ళిపోతుంది. అక్కడక్కడ ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒక్క లైన్ నోట్ చేసుకుంటే చక్కరంగా వెళ్ళిపోతుంది అనమాట.
సముద్రంలో పడవలాగా
ఇందులో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో మృగశిర, ఇందులో మిథున రాశి వాళ్ళు కనుక చూసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే కా, కీ, కు, కం, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలు ఇదే సౌండ్తో వాళ్ళ పేరు కనుక ఎక్కువ మంది పిలిచిన పేరున్నా కానీ మనకి మిథున రాశి కింద వస్తారు. వీళ్ళకి మనకి ఫలితం చూసుకుంటే ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు.
ఓ వావ్, బాగుందండి వీళ్ళకి కూడా.
బాగుందండి, బాగుంది. వీళ్ళకి మనీ ప్రకారం చాలా బాగుంటుంది. రాజ్యపూజ్యము నాలుగు, అవమానం మూడు.
ఓకే,
అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే కొంచెం బెటర్గా, చాలా బెటర్.
కొంచెం బెటరే.
ఎందుకంటే ఆదాయం ఎక్కువగా అనిపిస్తుంది, రాజ్యపూజ్యం కూడా చాలా బాగుంది. సో మనకి ఇది వీళ్ళకి ఒకటేనండి, వీళ్ళు చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి, వాటిని అధిగమించుకొని పోవాలి తప్ప మిగతా అంతా చాలా బాగుంది. మిథున రాశి వాళ్ళకి ఇదే లైన్ అనమాట. చూడండి, ఆదాయం బాగుంది, వ్యయం చాలా తక్కువగా ఉంది. నలుగురు చక్కగా బాగున్నా అని పొగుడుతూ ఉంటారు, ఒక ముగ్గురు మాత్రం విమర్శిస్తూ ఉంటారు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. మరి ఎక్కడ ప్రాబ్లం అంటేనండి, వీళ్ళు వర్క్ కనుక ఏదైనా దాంట్లో చక్కగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో ఆటంకాలు వచ్చాయి, దా అదొక్కటే ప్రాబ్లం. అది కూడా వీళ్ళ స్వయం కృతాపరాధం, వీళ్ళంతా వీళ్ళే బై మిస్టేక్ చేసుకుంటారు.
ఓకే,
ఇది ఒకటే వీళ్ళకి ఈ ఈ రెండు లైన్లు చాలా వాళ్ళకి అర్థం చేసుకుంటారు హోల్ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది. మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే మీనరాశిలోకి ఇరవై తొమ్మిదో తారీఖు అంటే మనకి పండగ నుంచే మీనరాశిలో శని ఉన్నారండి. గురుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో ఉన్నారు. రాహుకేతులు కుంభరాశిలోను మనకి సింహరాశిలో మే ఇరవై ఎనిమిది నుంచి ఉన్నారనమాట. అంటే టోటల్గా మే పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో మే పద్నాలుగు పద్దెనిమిదిలో చాలా చేంజెస్ అయితే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో రాబోతూ ఉన్నాయండి. అయితే వీళ్ళకి ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటే మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం మనకు కాన్సెప్ట్లో కనుక చూసుకుంటే సింపుల్గా వీళ్ళకి ఏం చెప్తారంటే అండి, నానా దుఃఖం పాపం స్వం అని చెప్తారు. అంటే దారిద్ర్యం అంటే ఈ పేర్లు పెట్టి వాళ్ళు భయపడకూడదు. ఏం చెప్తారంటే స్వం అంటే ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, వచ్చిన ధనం సరిపోకుండా ఇబ్బంది ఎక్కువగా సో దీన్ని ఏమంటారంటే స్వం అంటే మనీ వస్తుంది, రెండోది దారిద్ర్యం అంటే ఉన్న కమిట్మెంట్స్కి డబ్బు సరిపోదు, ఇది రెండోది.
ఓకే. సరిపోదు.
రెండోది ఏమని చెప్తారంటే పాపం. పాపం అంటే వీళ్ళు మైండ్ వాళ్ళ ఓన్ స్వయం కృతాపద మిస్టేకులు చేస్తారు.
ఓకే.
ఇందాక కూడా మీకు చెప్పాను అనమాట, ఏదైనా ప్రాబ్లం జరిగితే అది మీ యొక్క బుద్ధి లేదంటే మీ యొక్క నడవడిక సరిగా లేకపోవటం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప బయట నుంచి వచ్చి వీళ్ళకి ప్రాబ్లమ్స్ పెట్టేదైతే లేదు.
ఎదుటి మనిషి వల్ల కాదు.
ఇది బాగా గమనించుకోవాల్సింది. అలానే వీళ్ళకి రకరకాలుగా ప్రాబ్లమ్స్ అంటే ఒక ప్రాబ్లం అనేది ఉండదు, కాసేపు ఇది కాసేపు అది చిల్లి చిల్లి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి వాళ్ళకి. సో ఇది వీళ్ళు కొంచెం గమనించుకుంటూ ఉండాలి. మనం డీటెయిల్ కనుక చూస్తుంటే వీళ్ళకి ఏమవుతుందంటే పదో ఇంట్లో శని ఉన్నాడండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగా కలిసి వచ్చే అవకాశం, ఇంకో రకంగా చెప్పాలంటే కొంచెం ఇబ్బంది కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మనం చాలా బాగుందని చెప్పాలి, అలా అని బాగా ఇబ్బంది పెట్టే విధంగా కూడా లేదని చెప్పుకోవాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే అండి, వీళ్ళకి టెన్త్ హౌస్లో కనుక శని ఉంటే వెకిలం శోక సంతాపం పాపం ఉద్యోగ విఘ్నకం కృషి సర్వాది విఘ్నం చ. వీళ్ళు బాగా గనక కష్టపడి కృషి సర్వాది కృష్యాది సర్వాది విఘ్నం చ, వీళ్ళు బాగా కష్టపడి పనులు చేస్తూ ఉంటే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు బాగా నోట్ చేసుకొని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పని ఎక్కడా చెడిపోదండి, రిజల్ట్ రాకుండా కూడా ఉండదు, కానీ చేసే పనిలో ఆటంకాలు వస్తాయి.
ఓకే.
ఇది ఒక్కటి గమనించుకోండి. మీకు ఇందాక కూడా ఇదే చెప్పాను, వీళ్ళకి చేసే పనిలో ఆటంకాలు వచ్చిపోతూ ఉంటాయి. సో ఆటంకాలు వచ్చినాయి అని చెప్పేసి వేరే వాళ్ళని తిట్టుకుంటా కొచ్చుకుంటా ఆగకుండా వీళ్ళ మానాన్ని వీళ్ళు పని చేసుకుంటూ పోవాలంతే, డిస్ట్రాక్ట్ అవ్వకూడదు.
ఆగకుండా.
Okay, Concentration చాలా ఇంపార్టెంట్ అనమాట.
Distract, correct.
అంతేకాకుండా అంటే ఏమంటే పాపముద్యోగం, వీళ్ళు అనవసరమైన పాపకృత్యాలు చేస్తారు.
ఓకే.
ట్రాడిషన్ పెద్దవాళ్ళు చెప్పిన మనలు చెవిని పెట్టుకోకుండా దుష్ట సహవాసం పట్టడం, ఓకే, చేయకూడని పనులను చేసేసుకుంటా. ఇంకా అది ఇది వీళ్ళ చేతిలోనే ఉంది, ఇది ఒకరి చేతిలో లేదు. అందుకే కదండి ఇది దీనికి రెండో రీజన్ కూడా ఉందండి నెక్స్ట్ స్లైడ్లో, అది చెప్తాను. తర్వాత సంతాపం, వికలం. వికలం అంటే ఏంటి? అయ్యో చెత్త పని చేస్తున్నాను చెత్త పని చేస్తున్నాను లోని బాధపడుతూ ఉంటారు, అది వికలం అంటారు అనమాట.
ఓకే.
అంటే వేరే వాళ్ళు బాధ పెట్టింది కాదు, ఇతనికి వాళ్ళ మీద వాళ్ళు చేసే పనికి ఏదో సమ్ డిస్టార్స్.
సెల్ఫ్ ఇంజ్యూర్డ్గా.
కరెక్ట్. ఇది కాకుండా వికలం, శోక సంతాపం, దాని గురించి బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే విపరీతమైన ఖర్చు చేస్తారు, ఓవర్ ఎక్స్పెండిచర్, ఇంపల్సివ్ బయ్యింగ్ అంటారు చూడండి, అనవసరంగా ఖర్చు చేసేస్తుంటారు. డబ్బులు ఉన్న యాభై వేలు అనుకోండి, టక్కన ఏదో కొనేస్తామేమో లేదంటే ఏదో చేసేస్తారు అనమాట. ఆ డబ్బు ఉంచుకోరు, సరిగ్గా పెట్టుకోరు అనమాట. అంతేకాకుండా ఈ టైంలో కొంచెం ఉన్న ప్లేసుల్లో చేంజెస్ రావటము, భార్యకి లేదంటే భర్తకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇది గమనించుకోవాలండి. తర్వాత గురువు, ఇప్పుడు దాకా మనం చెప్పుకుంది శని, గురువు కూడాను వీళ్ళకి ఫస్ట్ హౌస్లోకి షిఫ్ట్ అవుతున్నారండి. పన్నెండు నుంచి ఫస్ట్ హౌస్లోకి షిఫ్ట్ అవటంతో మిథున రాశిలో ఉన్ననే గురువు ఉండటం వల్ల అది ఎంత మంచిది కాదు అని చెప్తారనమాట మహర్షులు.
ఓకే.
అంటే ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలన్నమాట. ఏ విషయంగా మంచిది అంటే రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని. ఓకే, భృగు ద్వితీయ తనుగే గురువు అని చెప్తున్నారు. అంటే జన్మరాశిలో కనుక గురువు ఉంటే ఏం చెప్తారంటేనండి, రాజకోపం యశోహాని, వీళ్ళు చేస్తున్న పనిలో పై అధికారులకి కోపం వస్తుంది.
ఓకే.
ఓకే, ఇది అగైన్ ఇందాక చెప్పుకున్నట్లు వాళ్ళ స్వయం కృతాపరాధం, నెగ్లిజెన్స్ చేయటం వల్ల, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండటం వల్ల బాస్కి వీళ్ళ గురించి కోపం వస్తుంది.
కరెక్ట్.
బాస్కి ఎప్పుడు కోపం వస్తుందంటే టయానికి రాకపోతే, సరిగ్గా డెలివరీ ఇవ్వకపోతే, అతని కమిట్మెంట్ని అర్థం చేసుకోకపోతే కోపం కదా.
ఎస్,
సో యశోహాని, దాని ద్వారా ఏమవుతుంది, మీ కీర్తి పరీక్షలు దెబ్బతినిపోతాయి న్యాచురల్గా.
అంతే కదండి.
తర్వాత ఉద్యోగస్య విరోధకం, ఉద్యోగంలో ఏమంటారంటే అండి ఏదో వచ్చి కాకులు పరాకులు వచ్చేస్తాయి, న్యాచురల్గా వచ్చేస్తాయి. తర్వాత బుద్ధి భ్రంశో, వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీకు ఇందాక కూడా చెప్పాను, శని కూడా ఉండటం వల్ల వాళ్ళంతా వాళ్ళే బ్యాడ్ కంపెనీ పెట్టుకోవటం, చెడు సమాసాలు పెట్టడం అంటే ఉంటారు. ఈ టైంలో వీళ్ళ బుద్ధి కూడా పనిచేయదు. బుద్ధి భ్రంశం అంటే ఇంటెలిజెంట్గా మంచి మంచి డెసిషన్ తీసుకోలేరు అనమాట. సో ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం, ఎవరిని పడితే వాడు వెళ్ళిపోవటం, ఏదో చెప్పిన దాన్ని చేసుకోవటం, ఆ తర్వాత వీళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో గురు దృష్టి ఉండటం వల్ల, నైన్త్ హౌస్లో కూడా దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి పిల్లలకి కనుక ఎవరైనా కనుక చూసుకుంటే ఈ టైంలో పిల్లలకి వీళ్ళకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ప్లాన్ చేసుకుంటే. అలానే వీళ్ళు పిలిగ్రిమేజెస్ ఎక్కువ విజిట్ చేస్తారండి. ఓకే, తీర్థయాత్రలు వెళ్ళటము, లేదంటే సముద్ర స్నానాలు చేయటము, గంగా స్నానాలు చేయటము, తర్వాత ఏదైనా అరుణాచలం లాంటి, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలు ఎక్కువగా దర్శించేసి చూసే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అయితే రాహు వీళ్ళకి మళ్ళీ టెన్త్ హౌస్ నుంచి నైన్త్ హౌస్కి రావటం వల్ల ఏమవుతుందంటేనండి, మనకి గో జీవ గజ నాశం ధన ధాన్యాది కృషత్ ప్రయాణ క్లేశ అని చెప్తున్నట్టు. అంటే వీళ్ళు దా తొమ్మిదో ఇంట్లో కనుక రాహు ఉండటం వల్ల ఇది కూడా మంచి ప్లేస్మెంట్ కాదు. పర్టికులర్గా వచ్చేటప్పటికి ప్రయాణాలు చేస్తే బాగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కలిసి వస్తుంది. ఎవరైనా కనుక ఇమ్మిగ్రేషన్స్, వీసాల గురించి చూస్తున్నా ఇలాంటి వాటికైతే బాగా ఫారిన్లో ఉన్న వాళ్ళకి, ఫారిన్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి రాహు రాహు బాగా కనెక్ట్ అవుతారనమాట. అయితే ఈ టైంలో వీళ్ళకి మనకి జీవ గజ నాశనాంశ అంటే వీళ్ళకి బాగా సపోర్టింగ్ సిస్టమ్ ఏమైనా కనుక ఉంటే ఆన్లైన్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ కానీ, డివైసెస్ కానివ్వండి, ఈ టైంలో వీళ్ళకి సపోర్ట్ చేయవు. సో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా వీళ్ళంతా వీళ్ళు ధనం పోగొట్టుకోవటం, తర్వాత వాళ్ళకి కావాల్సిన విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
Okay, so almost mixed results ఇస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి వీరికి?
అవునండి. నక్షత్రం చూస్తే మనకు కొంచెం ఐడియా ఉంటుందండి. మనకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. మనకి ఫస్ట్ కనుక చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం బాగుందండి. సర్వజన పూజ్యం, అందరి నుంచి చక్కగా గౌరవాలు మన్ననలు పొందుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరవాసము, ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చాలా ఫేవరబుల్గా ఉంది. మీకు ఇందాక కూడా చెప్పాను, రాహు కనుక తొమ్మిదో ఇంట్లో ఉంటే వీళ్ళు ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీసా కానీ చాలామంది నాకు ఈ మధ్య ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, వీసా ఎప్పుడు వస్తుందంటే ట్రంప్ ఎఫెక్ట్ లేదంటే ఏ ఎఫెక్ట్ ఐడియా లేదు కానివ్వండి, వీసా ఎప్పుడు వస్తుందండి, తర్వాత ఎక్స్పైర్ అయిపోయిందంటే మళ్ళీ వస్తుందా, లేదంటే నీ కంట్రీలో ఉన్న వేరే కంట్రీకి వెళ్ళాలి, ఈ కాల్స్ ఎక్కువ వస్తున్నాయండి ఈ మధ్య నాకు. సో వీళ్ళకి ఈ మిథున రాశి కనుక వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాటి విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే రాజ సమాన సౌఖ్యము, చక్కగా హ్యాపీగా ఉంటారు. ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత సర్వజన పూజ్యము, అందరి నుంచి చక్కగా గౌరవం, రెస్పెక్ట్ అయితే పొందుతారు. అయితే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి అగైన్ రాజసౌఖ్యము, రాజ్యలాభం చూపిస్తుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత సర్వజన పూజ్యము, అందరి నుంచి బాగా గౌరవం, డిగ్నిటీ, మన్నన వీళ్ళకైతే వచ్చేస్తుంది. అయితే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి జూలై నుంచి ఇయర్ ఎండ్ వరకు భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ అండి?
ఇది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇవి కూడా కేతు రిలేటెడ్ అండి. కేతు వచ్చేటప్పటికి వాళ్ళకి ఇంటర్నల్గా సెల్ఫ్గా వాళ్ళ గురించి వాళ్ళకి ఏదో ఒక భయపడే అవకాశం ఎక్కువగా ఉండే ఎక్కువగా ఉందన్నమాట. వీళ్ళకి కేతు గురించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే,
మనకి మే తర్వాత రాహు వల్ల వీళ్ళకి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక సర్జరీస్ కానివ్వండి, I diseases కానివ్వండి, కొంతమంది హార్ట్స్కి స్టంప్స్ వేసుకోవటం కానివ్వండి, లేదంటే కిడ్నీ సంథింగ్ ఏమైనా కానీ హెల్త్ కాంప్లికేషన్స్ ఇంతకుముందు ఉండి ఉంటే వీళ్ళు మే లోపే ఇవన్నీ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనకి ఉగాది మార్చిలో వచ్చేస్తుంది, ఉగాది రాశి ఫలాలు కాబట్టి. ఇంకా మార్చ్ అంతా ఉంది, తర్వాత ఏప్రిల్ అంతా ఉంది. ఈ టూ మంత్స్లో ఎవరైనా కానీ సర్జరీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటే ఒకటికి రెండు సార్లు ఈ టైంలోనే అన్నీ చేయించేసుకుంటే, డాక్టర్ని కలిసి డయాగ్నోస్టిక్ చేసేసుకొని ఇవి చేసుకుంటే చాలా పోస్ట్ పోన్ చేసుకోవద్దండి.
ఇంకా పోస్ట్పోన్ చేసుకోకుండా
మే తర్వాత వీళ్ళకి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందు చేసుకుంటే బెటర్.
ఓకే,
ఆ తర్వాత టైం వీళ్ళకి సరిగా కలిసి రాదండి.
రైట్. మరి వీళ్ళకి పరిహారాలు ఏం సూచిస్తారండి సురేష్ బాబు గారు?
వీళ్ళకి పరిహారాలండి యాక్చువల్గా ఏ గ్రహం చక్కగా సపోర్ట్ చేయట్లేదు, ఏ గ్రహం అంత పెద్దగా ఇబ్బంది పెట్టట్లేదు.
కరెక్ట్.
సో వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు మనకి గరికతోటి ఓకే గణపతిని, గణపతి అథర్వ శీర్షం అని ఉంటుంది. ఇది వేద మంత్రం, కానీ బయట ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ఇది చాలామంది నేర్పుతూ ఉంటారు. గణపతి అథర్వ శీర్షం అని చెప్పేసి వెరీ వెరీ పవర్ఫుల్ వేదిక్ మంత్రం ఇది.
ఓకే
ఇది మీకు కరెక్ట్గా ఒక పదిహేను లైన్లు ఏమో ఉంటుందండి. ఇది చాలా చాలా పవర్ఫుల్. వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి చాలా చాలా యోగ్యతను కూడా ఇస్తుంది.
ఓకే.
సో వీళ్ళు గణపతి అథర్వ శీర్షాన్ని కనుక భక్తిగా గనక చాంట్ చేయగలిగితే, ఆ తర్వాత ఆ మంత్రం చదివిన తర్వాత ఎర్రటి పూలు, మందార పూలతోటి గనక పూజ గనక చేసి, తర్వాత మనకి ఒక రాగి చెంబులో నీళ్లు, అందులో గరిక వేసుకొని ఆ గరికతో గనక గణపతికి మనం ఏమని చెప్తారు, అభిషేకం.
అభిషేకం లాగానా?
సూపర్. గణపతికి అభిషేకం చక్క చిన్నది గణపతిది మూర్తి పట్టుకొని ఒక రాగి పళ్ళెంలో ఇత్తడి పళ్ళెంలో పెట్టేసుకోవటం. చిన్న చెంబు ఉంటుందండి బయట గరికది, రాగిది, అందులో రాగి గరిక వేయటం, నీళ్లు పోయటం, ఆ నీళ్లు భక్తిగా చేయటం.
రాగిని
తర్వాత గణపతి అథర్వశీర్షం నేర్చుకోవాలి. నెట్లో దొరుకుతాయండి, ఫ్రీగా కూడా నేర్పితే వాళ్ళు ఉంటారన్నమాట. అది చాలా సింపుల్గా ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఇది గణపతి అథర్వశీర్షం ఈజీగా, అంటే కొంచెం వేదిక్ స్టైల్లో ఉంటుంది, దీర్ఘం తీస్తే మామూలుగా ఉండేది కాదు.
ప్రొనౌన్సియేషన్ అదంతా ఈజీగానే ఉంటుంది.
బట్ నేర్చుకోవచ్చండి. నేర్చుకుంటే ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళు, ఈవెన్ లేడీస్ కూడా ఈ మధ్య చాలామంది చా అంటే కొంతమంది ఏమంటారంటే వేద మంత్రాలు లేడీస్ చదవకూడదు అంటారు. బట్ ఇప్పుడు చాలా రిలాక్సేషన్ వచ్చి చాలామంది చదువుతున్నారండి. మనకి రుద్రం కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, ఉపనయనం కానీ ఇవన్నీ లేడీస్ కూడా చేస్తున్నారు. కాబట్టి I don't think so ladies చేయగలనేది అయితే అన్నాం, బట్ లేడీస్ కూడా నేర్చుకుంటున్నారు చాలామంది. వాళ్ళు కూడా చక్కగా ఆన్లైన్లో నేర్పే ఉన్నాయండి, మనకి యూట్యూబ్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి చక్కగా మన శాస్త్రబద్ధంగా నేర్పే వాళ్ళు ఉన్నారు, ఎలా ప్రొనౌన్స్ చేయాలి ఏంటి అని చెప్పేసి.
ఓకే,
లేకపోతే బయట అక్కడే నేర్పుతారండి. అది నేర్చుకొని ఇది కనుక చేస్తేనండి అసలు వాళ్ళ లైఫ్లో మిరాకిల్స్ మిరాకిల్స్ అండి.
వావ్,
వెరీ పవర్ఫుల్ రెమెడీ అండి. దీనికి మీరు పెద్ద పెద్ద హోమాలు చేయటం కానివ్వండి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానివ్వండి, ఎందుకంటే వీళ్ళకి విఘ్నాలు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మంత్ అంతా మేము చూపిస్తున్నాం. రెండోది వాళ్ళంతా వాళ్ళే స్వయంకృత అపరాధం, వాళ్ళంతా వాళ్ళే పోయి బ్యాడ్ కంపెనీ పట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఈ రెండింటికి the best and super most remedy ఇదండి. తర్వాత ఇంకా మనం ఎవరైనా కనుక చూసుకుంటే గురువుకి సంబంధించి వీళ్ళు మనకి గుంటూరు జిల్లా కోటప్పకొండ అని ఉంటుందండి. ఖచ్చితంగా అక్కడికి ఒకసారి కనుక విజిట్ చేసి వస్తే మనకి గురువు దోషాలన్నీ పోతాయి.
ఓకే.
అక్కడ ప్రతి గురువారము బృహస్పతికి ఉదయాన్నే హోమం చేస్తారండి సామూహికంగా. అది ఇక్కడ కనుక ఆ హోమం చేయించుకోగలిగి చాలా తక్కువ రేటు కూడా అండి ఫీజు. ఆ దేవస్థానం వాళ్ళు చాలా చాలా తక్కువగా పెట్టారు.
ఓకే.
వేరే చోట అయితే అది చాలా కాస్ట్ ఉంటుంది, చాలా చాలా లిమిటెడ్ అనమాట. అది కనుక ఆన్లైన్లో కానివ్వండి, దేవస్థానం వాళ్ళకి ఫోన్ చేసి, లేదంటే వాళ్ళు కనుక వెళ్ళేసి సంకల్పం తీసుకుని అది కనుక చేసుకోగలిగితే ఈ గురువు వల్ల ఉండే దోషాలన్నీ పోయేసి వాళ్ళు చక్కగా ఉంటుందండి. సో ఇంకా ఎవరైనా కనుక ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ కనుక పర్టికులర్ ధనానికి సంబంధించి కనుక్కుంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్నా ఇంకా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ఇంకా మనకి యక్ష రాక్షస పీడలు, తర్వాత ఏడుపులు, కుళ్ళు, ఈ దిష్టి ఇవన్నీ ఉంటాయండి. వెనక నవ్వుతూ ఉండేసి వెనకంతా పోట్లు పొడిచేవాళ్ళు, చెరువులు బాధలు, ఇవి రకరకాల వాళ్ళు ఉంటారండి. అంటే అవి జాతకంలో కనపడవండి, వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు.
Yes,
అలాంటి వాళ్ళు మన్యు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే ఒక హాఫ్ డే మొత్తం వెళ్ళిపోతాయండి.
super.
So ఇవండి వీళ్ళకి remedies.
Right, thank you so much Suresh Babu garu. నమస్తే.
నమస్కారం అండి.